బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఇంద్రకీలాద్రి మీద వెలిసినటువంటి ఆ దుర్గమ్మ తల్లి మరి రిక్షాలో చక్కగా ఒక సినిమాకి వెళ్ళింది అనేటటువంటి కథనం ఉంది. ఇది వినడానికి హాస్యాస్పదంగా ఉన్న ఇది వాస్తవంగా జరిగినటువంటి సంఘటన. ఇది మన వీడియోలో కొన్ని రెండు సంవత్సరాల క్రితం మనం ఈ అమ్మవారు వెళ్ళినటువంటి ఆ స్టోరీ మనం చెప్పడం జరిగింది. నేనే చెప్పాను srividyadevotional ఛానల్లో. మరి అది చూసిన తర్వాత మన బ్రదర్ నండూరి శ్రీనివాస్ గారు చక్కగా ఆ రిక్షా స్టోరీ బొమ్మ వేసి చక్కగా చెప్పారనమాట. కాబట్టి ఎవరు చెప్పినా మన మన బ్రదరే కాబట్టి ఈ యొక్క అమ్మవారి యొక్క నిజంగా వెళ్ళినటువంటి ఆ చరిత్రని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మేమంతా vijayawada వాసులు, రాజమండ్రి నుంచి ఇంకా మేమంతా కూడా మరి బెజవాడ కొండ మీద మా గురువు గారు దత్తాత్రేయ శర్మ గారి దగ్గరే ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళం. ఇప్పుడు ఉన్నటువంటి ఉమాకాంత శర్మ కానీ, శంకర్ శాండిల్య కానీ అక్కడ బెజవాడ దేవస్థానంలో వాళ్ళంతా మేమంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళం. సరే, ఇప్పుడు ఆ కథ ఏమిటండి అంటే అక్కడ కొత్త గుళ్ళు అని ఉంటాయన్నమాట బెజవాడ కొండ కింద ఆ యొక్క బ్రాహ్మణ వీధిలో కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఏం జరిగింది, ఆ అమ్మవారు మెట్ల మీద నుంచి దిగింది. మెట్ల మీద నుంచి దిగి రిక్షా వాళ్ళని పిలిచి రిక్షా ఎక్కింది. పట్టు వస్త్రాలతో ఎవరో ముత్తైదువ అనుకున్నాడు. వెళ్ళిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత చెల్లి అని పిలుస్తుంది. అప్పుడు కొత్త గుళ్ళు అమ్మవారు ఇద్దరు ఎక్కారు. మొత్తం ముగ్గురు కలిసి మరి vijayawadaలో ఏలూరు రోడ్లో ఉన్నటువంటి ఒక సినిమా థియేటర్కి వెళ్ళారు. సినిమా థియేటర్కి వెళ్ళి చక్కగా అప్పుడు మనకి మాదాల రంగారావు గారు తీసినటువంటి జజ్జనకడ జనారే జనక జన జనారే అనేటటువంటి ఒక పాట ఒకటి ఉండేది. ఆ పాట చాలా ఫేమస్. డప్పులతో వాయిద్యాలతో అమ్మవారికి వేస్తే ఒక ఊపు వస్తుంది కాబట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి అమ్మవారి మంగళ వాయిద్యాల పాటలు బాగుంటాయి కాబట్టి అమ్మవారికి ఇష్టం అవి. మరి అమ్మవారు vijayawada kanaka durgamma దేవస్థానంలో ఉన్నటువంటి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలకి కూడా సమష్టి రూపంలో సమష్టి రూపం మాయాపీఠం అది బెజవాడ. అలాగే ఆ ఊరికి గ్రామ దేవత ఆమె కాబట్టి గ్రామ దేవతలు సహజంగా బయట సంచారం చేస్తారు, బయట వెళ్తారు. ఇక్కడ ఆ విధంగా వీళ్ళంతా కూడా ముగ్గురు కలిసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత థియేటర్లో సినిమా చూశారు ఒక పాటకి. ఆ రిక్షావాడు నేను వెళ్తానమ్మా అన్నాడంట. ఉండరా అబ్బి అని చెప్పి లోపలికి వెళ్తే వాడు ఏదో చుట్ట కాల్చుకుందామని ఏదో బండి లాగుతుంటే బండి కదలలేదట. ఈ లోపల ఆ పాట అయిపోయింది, వాళ్ళు బయటకు వచ్చేస్తారు ముగ్గురు. అక్కడ ఆ అమ్మవారు కూర్చున్న చోట పసుపు కుంకుమలు ఆ కాళ్ళకు రాసుకున్న అమ్మవారు అంతా పసుపు ఉంటుంది కాబట్టి అక్కడ అవన్నీ ఉండ వదిలేయడం, ఆ సీట్లో అంటుకోవడం. ఆ తర్వాత అమ్మవారు పెట్టుకున్నటువంటి మల్లెపూలు పువ్వులు అక్కడ ఉండడం, ఒక విధమైనటువంటి సుగంధ పరిమళం అక్కడ ఉండిపోవడం అంతా కూడా మర్నాడు చూశారు. తర్వాత సరే మర్నాడికి వ్యాప్తిలోకి వచ్చింది, ప్రచారంలోకి వచ్చింది.
ఈ అమ్మవారు వాళ్ళు చక్కగా ముగ్గురు వచ్చేసి వచ్చిన తర్వాత అమ్మవారిని దింపాలి కదా, వీడు రిక్షా వాడు అది బండి లాగుతుంటే ముందుకు వెళ్ళడం లేదు. వీళ్ళు ఎక్కిన తర్వాత మళ్ళీ లాగేసరికి వీడిలో వీడు ఇదేంటి ఆశ్చర్యంగా ఉందని అనుకున్నాడు. సరే అక్కడ కొత్త గుళ్ళలో మనకి అమ్మవారిని అక్కడ వదిలేశాడు. కొత్తపేటలో ఉన్నటువంటి కొత్త గుళ్ళు దగ్గర వదిలేసి మనకి ఏం చేశాడు, ఆ వచ్చేసిందంట అమ్మవారు. వచ్చేసి పైకి ఎక్కబోతుంది. పైకి ఎక్కబోతుంటే అక్కడ ఈ రిక్షా ఏమవుతుంది, అమ్మా మరి నా డబ్బులో అని అంటాడు. నీ తలపాగలో ఉన్నాయిరా అబ్బి అని చెప్పి నవ్వేసి వెళ్ళిపోతుంది. ఆ తలపాగ ఇలా తీసుకొని చూడగానే అందులో ఆ డబ్బులు ఉన్నాయన్నమాట. అది చూసిన తర్వాత వాడికి మూడు రోజులు జ్వరం వచ్చేసింది. ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళలేదు. ఇది విజయవాడ నగరంలో ప్రతి ఒక్కరికి మర్నాడు ఇలా అమ్మవారి సినిమాకి వెళ్ళినట్టు ఈ వీడెళ్ళి మిగతా వాళ్ళు తిన్నగా ఉండడుగా చెప్తాడు కదా ఆ జ్వరంతో. అలా ఆ సినిమా థియేటర్లో చూడడము, ఆ పసుపు కుంకుమలు, ఆ పువ్వులు ఇవన్నీ కూడా ఉండడం, ఇవన్నీ కూడా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క లీల ఈ విధంగా జరిగిందని చెప్పి ఊరు ఊరంతా కూడా గుప్పుని మర్నాడే వచ్చేసింది. అది లోకల్ పత్రికల్లో కూడా ప్రచారమైనవి. మరి ఇవన్నీ కూడా నగ్న సత్యాలన్నమాట. అందువలన అమ్మవారు ముగ్గురమ్మల మూలపటమ్మ, ఆమె కనబడి మనకి ఎప్పుడు కూడా నిత్యం మన మధ్య సంచారం చేస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా అనేకమైనటువంటి అమ్మవారి లీలలు మనం తెలుసుకుందాం. శుభమస్తు.